నేను, నా భార్య, పిల్లలు, నా కుటుంబ సభ్యులు బాగుండాలి, మిగతా వారి సంగతి నాకెందుకు? సాధారణంగా చాలా మందిలో ఇదే అభిప్రాయం ఉంటుంది. చుట్టూ ఉన్న సమాజం గురించి ఆలోచించే వాళ్లని వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. కానీ ఆ దంపతులు మాత్రం అలా కాదు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకున్నారు. ఆ దిశగా నిర్విరామంగా కృషి చేస్తూ మానవత్వానికే సరికొత్త అర్థం చెబుతున్నారు. మానవ సేవే మాధవ సేవ అన్న సూక్తిని ఆచరణలో కళ్లకు కడుతున్న ఈ మహత్కార్యంలో పలు సంస్థలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భాగస్వాములవుతున్నాయి. దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 7 దశాబ్దాలవుతున్నా పేదల బతుకుల్లో మార్పు రావడం లేదని బాధపడేవారు హైదరాబాద్కు చెందిన వైద్య దంపతులు సూర్యప్రకాష్, కామేశ్వరి. సామాజిక బాధ్యతతో తమ వంతుగా ఏదైనా సాయం చేయాలనే తలంపు మొదలైంది. ఆలోచన వచ్చిందే తడవుగా అందరూ బాగుండాలి అంటూ సరికొత్త ఉద్యమానికి తెరతీశారు. విరిసిన మందారం చూస్తే మనసుకు ఆహ్లాదం కలుగుతుంది. ఎవరో చిరునవ్వుతో పలకరించినట్లు అనిపిస్తుంది. అందుకే ఆ పువ్వునే తమ లక్ష్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా జీవించాలి, ఏ చిన్నారి పౌష్టికాహార లోపంతో చనిపోకూడదు, ఏ తల్లి రక్తహీనతతో బాధపడకూడదు, ఎవరూ ఆత్మహత్య చేసుకోకూడదు. ఇదే వారి ఆకాంక్ష. అందరూ బాగుండాలనే లక్ష్యంతో 17 ఏళ్ల క్రితం సమాజ సేవకు నడుం బిగించారు ఈ దంపతులు. హైదరాబాద్లోని నాగోల్లో ఓపెన్ హౌజ్ను ఏర్పాటు చేసి అనాథ పిల్లలను, దిక్కులేని వారిని చేరదీయడంతో పాటు ఎవరైనా స్వేచ్ఛగా వచ్చి సమయం గడిపే అవకాశాన్ని కల్పించారు. అంతేకాదు, ఇక్కడికి వచ్చిన వారు తమకు కావలసిన ఆహారం వండుకోవచ్చు. ఇక్కడి వారికి తమ వంట రుచి చూపించొచ్చు. అందుకు కావలసిన సామాగ్రి అంతా ఓపెన్ హౌస్లోనే ఉచితంగా లభిస్తుంది. ఇక వైద్య వృత్తిలో ఉన్న తాము సమాజ ఆరోగ్యం పట్ల తమ వంతు కృషి చేయాలనుకున్నారు. అందుకే స్వతంత్రం వచ్చి 69 సంవత్సరాలు పూర్తయి 70వ పడిలోకి అడుగుపెట్టిన సందర్భంగా 70 రోజుల పాటు నగరంలోని పలు ప్రాంతాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో పర్యటించి మహిళల ఆరోగ్యంపై ప్రజలకు అవగాహన కల్పించారు. పలు పాఠశాలలు, గ్రామాల్లో మహిళల వ్యక్తిగత ఆరోగ్యం, గర్భసంచులను అనవసరంగా తీసివేయడం వల్ల కలిగే అనర్థాలు, ఆత్మహత్యల నిర్మూలన సహా పలు అంశాలపై అవగాహన సదస్సులు నిర్వహించారు. ఇందుకోసం వివిధ రంగాలకు చెందిన ప్రముఖులను సదస్సులకు ఆహ్వానించి ఆయా అంశాలపై ప్రజలకు ఉన్న సందేహాలను నివృత్తి చేసేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ముఖ్యంగా స్త్రీల వ్యక్తిగత ఆరోగ్యం పట్ల ఉన్న అశ్రద్ధ, పౌష్టికాహార లోపం, రక్తహీనతల నిర్మూలనపై ప్రత్యేక శ్రద్ధ వహించారు.
మేము చుట్టుపక్కల గ్రామాల్లో పర్యటించినప్పుడు, వేరే రాష్ట్రాల్లో చూసినప్పుడు ఏంటంటే ముఖ్యంగా మన గైనిక్ కేర్, చిన్న చిన్న ఇబ్బందులు పిల్లలు అయిపోయిన తర్వాత అవి సరిగ్గా అడ్రస్ జరగట్లేదు. దానికి మెయిన్ ఉదాహరణ ఏంటంటే మన గర్భసంచి ఎన్ని ఆపరేషన్స్ జరుగుతున్నాయన్న దాన్ని బట్టి, గణాంకాలను బట్టి మనం చెప్పచ్చు. వాళ్ళలో బోన్ డెన్సిటీ తగ్గడం, ఆస్టియోపోరోసిస్ చేంజెస్ రావడం, వాళ్ళకి సైకలాజికల్ ఇష్యూస్ ఉండడం, ఇవన్నీ మేము గమనించాం అనమాట. సో ఇది చాలా చాలా ఇబ్బంది అయిన విషయం అనమాట. సో ఆకుకూరలు తినకపోవడం వల్ల మనకి ఇండియాలో ఎనీమియా అంటే రక్తహీనత చాలా ఎక్కువ ఉందన్నమాట. ఈ రక్తహీనత వల్ల కూడా వీళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. పీరియడ్స్ వచ్చినప్పుడు వీక్నెస్ ఎక్కువ అవడం వల్ల గర్భసంచిని ఒక ఫ్రెండ్ లాగా చూసే అప్రోచ్ తోటి ఈ 70 రోజులు మాట్లాడాం అనమాట.
మాకు ప్రాంతీయతతో భేదం లేదు, భాషతో భేదం లేదు అనే ఒకే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం మొదలవడం జరిగింది. వచ్చే ఏడాది we will extend to Mumbai and Goa. Then 2017 June 4 నుంచి 71 రోజులు చేస్తాం ఇది. అలానే ఆ తర్వాత మేము Delhi and Chandigarh is our target. 70 సంవత్సరాల్లో మనం ఒక్కసారిగా 10 శాటిలైట్స్ మనం లాంచ్ చేస్తున్నాం. కానీ కింద చూస్తే మనకి డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. మనిషి అకాల మరణం జరగకుండా కూడా చూసే బాధ్యత మనదే.
నీకున్నంతలో లేనివారికి సాయం చేయి, ఆహారమైనా మరేదైనా. విజ్ఞానమే అతిపెద్ద వ్యక్తిగత ఆస్తి. అందుకే పుస్తకాలు చదవండి. అవకాశం ఉన్నంత వరకు మీ దగ్గరున్న పుస్తకాల్ని ఇతరుల చేత చదివించండి. మీ జీవన ప్రయాణానికి ఆధారంగా నిలుస్తున్న నైపుణ్యాన్ని 10 మందితో పంచుకోండి. సేవా కార్యక్రమాల ద్వారా సూర్యప్రకాష్ దంపతులు సమాజానికి అందించదలుచుకున్న సందేశం ఇదే. ఈ దంపతులకు సొంతంగా ఆస్పత్రి ఉంది. వచ్చిన ఆదాయమంతా సమాజ సేవకే ఖర్చు పెడుతున్నారు. వాళ్లు మాత్రం సాదాసీదా జీవితాన్నే గడుపుతున్నారు. ముందు ముందు దేశమంతా తిరిగి ఆరోగ్యంపై ప్రచారం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సత్కార్యానికి పలు సంస్థలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చేయూతనందిస్తున్నాయి. అందరూ బాగుండాలనే మహోద్యమంలో మేము సైతం అంటూ అన్ని రకాలుగా సహకారం అందిస్తున్నాయి. సామాజిక బాధ్యతలో మరింత మందికి స్ఫూర్తినిస్తున్నాయి.